అరణ్యకాండము ఇరవై ఆరవ సర్గము. దూషణుడు శ్రీరాముడితో యుద్ధము చేసి చచ్చుట. ఐదు వేల మంది కఠినులైన రాక్షసులను రాముని సంహరించుటకు వంపగా వారలు వజ్రాయుధం వంటి శూలములు, ఖడ్గములు, బాణములు మొదలగు సాధనముల వర్షము గురించుచు తను చేరుటను చూచి రాముడు నెక్కువ పరాక్రమముతో బాణవర్షముతో విరోధుల యొక్క సాధనములను త్రుంచివేసి వర్షము మీద గురిసిన ఎద్దువలే ప్రకాశించుచు రఘురాముడు కోపముతో తన శరవర్షముతో దూషణునితో కూడా ఆ రాక్షస సైన్యమును దైన్యమునొందించుచు యుద్ధరంగమందు విజృంభించి వర్షకాల మేఘం వలె ముంచివేసెను. అంత రోషముతో శత్రుభయ దూషణుడగు దూషణుడు గొప్ప పరాక్రమముతో భయంకరుడై వజ్రసమములగు శరములను వేయగా రాముడలకతో వాడి అయిన బాణముతో వాని ధనువును విరగజేసి క్రూరములైన నాలుగు వాడి బాణములతో నాలుగు గుర్రములను చంపి తరువాత అర్ధచంద్ర బాణముచే సూతిని శరము నరికి మూడు బాణములను దూషణుని గుండెలోనికి పోవునట్లుగా వేయగా రాక్షసుడును బంగారు రేకులచే చుట్టబడినదియు కొండా కొమ్మ వలెనున్నదియు దేవతల సమూహములందరినీ మర్దింపగలదియు ముండ్లతో నిండినదియు శత్రువుల వసాపంకముతో నిండినదియు నూరంచుల వజ్రాయుధమును పోలినదియు విరోధుల యొక్క పట్టణముల గోపురములను పడగొట్టునదియు అయిన పరిఘాయుధమును ధరించి ధైర్యముతో మీద పడుటకు రాగా చూచి రాముడు వేగముగా రెండు బాణములను సంధించి రాక్షసుని చేతులను నరికెను. ఆ చేతులతో పాటు ఆ ఇనుప పరిఘాయుధము కూడా ఇంద్రధ్వజం వలె నేలబడెను. చేతులు నరకబడుట చేత దూషణుడు దంతములు తెగిన ఏనుగు వలె నేలగూలెను. చనిపోయిన రాక్షసుని చూచి సర్వభూతజాలములను రామ మేలు మేలు అని పొగుడుచుండా అంతలో రాక్షస వీరులు దూషణుని చంపిన రాముని పైకి వచ్చిరి. స్థూలాక్షుడు పట్టిసమును, మహాకపాలాసురుడు శూలములను, భయంకరమైన పరశువును ప్రమాదియు చేతులతో త్రిప్పుచు వేగముగా మీదకు రాగా సీతానాథుడు నిశిత బాణములచే మహాకపాలుని తలను భూమిపై బడవేశెను. మరి యొక్క గొప్ప బాణముచే ప్రమాదిని వధించి స్థూలాక్షుని కన్నులలోనికి బాణములు కూరి ఐదు వేల మంది రాక్షసుల ఐదు వేల బాణములతో చంపివేయగా దూషణుడు సైన్యముతో కూడా వధింపబడుటను ఖరుడు చూచి కోపించిన వాడై నీచుడైన మనుష్యుని చేతిలో సైన్యముతో కూడా దూషణుడు చచ్చెను. యోధులారా, మీరు వెళ్ళి అతనిని చంపుడని వారిని పంపి తాను కూడా రామునిపైకి వెళ్ళెను. కాలకర్ముకాది సేనాపతులు పన్నిద్దరు శ్రీరామునిచే చచ్చుట. కాలకర్ముకుడు మేఘమాలి, మహామాలి, దుర్జయుడు, యజ్ఞశత్రుడు, విహంగముడు, రుధిరాసనుడు, సర్పాస్యుడు, స్థిరపృదుగ్రీవుడు, స్వేనగామి, విఖ్యాత బలుడైన కరవీరాక్షుడు, పురుషుడు అనువారు పన్నెండు మంది సేనానాయకులొక్క పెట్టుగా దాశరథిని తలపడి బాణవర్షము గురియింపగా రాముడు వారి బాణములను ఖండించి వజ్ర సమానమైన బాణములచే చెట్లను నరికినట్లుగా నిమిషములో రాక్షస సేనాదులను నరికి భూమికి బలిపెట్టెను. చెవి వరకు లాగి నూరు బాణములచే నూరుగురు దుష్టులను వెయ్యి బాణములతో వేగముగా వెయ్యి మందిని మహాబలుడగు రాముడు తెగవేశెను. పడిపోయున్న విండ్లును బాణములను, కుప్పలుగా రాలిన భూషణములను, నేలవ్రాలిన టెక్కెములను, పగిలిపోయిన రథములను, ధారలుగా కార్చున్న రక్తములను ఇక చాలునన్నట్లుగా యమధర్మరాజు వంట ఇల్లనున్నట్లుగా రక్తసిక్తమై యుద్ధరంగముండెను. రక్తముతో తడిసి విడిపోయిన వెంట్రుకలతో భూమి మీద పడిపోయిన దుష్టులైన రాక్షసుల సమూహం యొక్క వెంట్రుకలచే వ్యాపింపబడిన భూమి దర్భలతో కూడిన వేదిక వలె నుండెను. దుర్మార్గులను క్రూరకర్ములునునైన పదునాలుగు వేల మంది రాక్షసులను పాదచారియు ఒంటరివాడును నరుడును అయిన సద్బుద్ధిగల రాముడు పరాక్రమంతో చంపెను. యుద్ధమునకు వచ్చి ఆ రెండు పక్షముల సైన్యమునందు నప్పుడు ప్రాణముతో ఖరుడు, త్రిశిరుడు, శత్రుసంహారుడగు రాముడు మాత్రమే ఉండిరి. తక్కిన వారందరూ నశించిరి. అరణ్యకాండము ఇరవై ఆరవ సర్గము సంపూర్ణము. శ్రీ రామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.